పోలీసు అంటే సవాళ్లతో కూడిన ఉద్యోగం. ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నా డ్యూటీ చేయాల్సిందే. ఈరోజు సోమవారం మేడారంలో జరిగిన ఓ ఘటన పోలీసుల్లో డ్యూటీతో పాటు మానవత్వం ఉందన్న విషయాన్ని మరోసారి గుర్తు చేసింది. ఓ పోలీస్ మానవత్వం చాటుకున్నారు. మేడారం సమ్మక్క సారక్క జాతరలో గుండెపోటుతో కుప్పకూలిపోయిన వ్యక్తి ప్రాణాలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం పాకాలగూడెం గ్రామానికి చెందిన తోటా నాగముత్యం సీపీఆర్ చేసి ప్రాణాలు నిలబెట్టారు. ప్రస్తుతం దమ్మపేట పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాడు. మేడారం జాతరలో కుటుంబంతో నడుచుకుంటూ వెళుతుండగా ఓ వ్యక్తి గుండెపోటుతో కింద పడిపోయాడు. అదే సమయంలో మేడారంలో బందోబస్తు భాగంగా అటుగా వెళుతున్న పోలీస్ కానిస్టేబుల్ తోట నాగముత్యం సమయస్ఫూర్తితో స్పందించి ఆ వ్యక్తికి సీపీఆర్ చేసి ప్రాణాలు రక్షించారు. దీంతో గుండెపోటుకు గురై స్పృహ కోల్పోయిన వ్యక్తి స్పృహలోకి వచ్చాడు. ప్రస్తుతం బాధితుడి ఆరోగ్యం నిలకడగా ఉంది. హోదాను పక్కన పెట్టి సీపీఆర్ చేసి వ్యక్తి ప్రాణాలు కాపాడాడు. కానిస్టేబుల్కు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు.
ఓకే, పేరేంటి? ఏం పేరు? ఆ? ఆ? ఓకే. ఈ మొత్తం లాక్కొని అర్థం చేసుకోరా, వీళ్ళు మీద పడుతున్న గాలాడుకోనా సొంతలే చంపేటట్టున్నారు.